Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండల పరిధిలోని మాణిక్యారం గ్రామ పంచాయతీలో ఉదయం ఆటోలో అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. గ్రామంలో బెల్ట్ షాపులకు ఒక్కో బాటిల్పై అదనంగా 20 రూపాయలకు విక్రయిస్తున్నట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పట్టుకున్న మద్యాన్ని సమీప గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆటోను, మద్యంను స్టోర్ రూమ్ లో దింపి స్థానిక ఎక్సైజ్ అధికారులకు ఉదయం 7 గంటల సమయంలో సమాచారం తెలుపగా ఎక్సైజ్ ఎస్ఐ వసంతలక్ష్మి సాయంత్రం 5 గంటల సమయంలో సంఘటన స్థలానికి చేరుకోగా గ్రామస్తులు అధికారులను నిలదీశారు. ఎక్సైజ్ అధికారులు అక్రమంగా తరలిస్తున్న మద్యం గ్రామ పంచాయతీ నుండి స్వాధీనం చేసుకుని ఎక్సైజ్ కార్యాలయానికి తరలించి ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుందని, స్వాధీనం చేసుకున్న మద్యం సుమారు 185 లీటర్లు ఉంటుందని, వాటి విలువ 1,25,000 అని తెలిపారు. అక్రమంగా మద్యం గ్రామంలో బెల్ట్ షాప్ సరఫరా చేయకూడదని, వైన్ షాప్ల వద్ద కొనుగోలు చేయాలని సూచించారు. అక్రమంగా మద్యం సరఫరా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె తెలిపారు.
ఆపినాం కదా.
సిండికేట్ అయ్యి ఇది చేస్తా ఉంటే ఎవరు ఇబ్బంది.
మనం చదువుకున్నాము.
సింగరేణి మండలం మాణిక్యారం గ్రామ పంచాయతీ.
రాజు కొంచెం పైకి.
అయితే ఉదయం యూత్ పిల్లలందరూ కలిసి ఆటోను ఆపడం జరిగింది. ఆ ఆటో ఆపంగానే నాకు ఇంటిమేషన్ ఇచ్చారు పిల్లలు. ఇంటిమేషన్ తోటే ఉదయం వచ్చేసరికి 7 గంటలకి ఆటో రెడీగా ఉండి, మద్యం ఎక్కడిది అని అడగంగా కాదు కారేపల్లిది అని చెప్పారు. కాకపోతే కారేపల్లిది అని చెప్పారు, మరి ఎంఆర్పి రేట్లకి ఇవ్వచ్చు కదా అంటే, లేదు లేదు మేము ఎంఆర్పి కంటే మేము 20 రూపాయలు పెంచుకిస్తాం, 180 180 ఎంఎల్కు పై 20 రూపాయలు ఎంఆర్పి పైన 20 రూపాయలు అదనంగా అయితేనే ఇస్తాము, లేకపోతే ఇయ్యము, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి అని చెప్తూ ఉన్నారు. అందుకే అలా చెప్పంగానే ఎమ్మటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసాం, సిఐ గారికి ఫోన్ చేశాం, అలాగే ఎస్ఐ గారికి, ఎక్సైజ్ ఎస్ఐ గారికి ఫోన్ చేశాం. మేము హాఫ్ అన్ అవర్లో వస్తాం, ఆటోని ఆడనే ఉంచండి అని చెప్పారు. ఇప్పటి వరకు ఏ అధికారి రావట్లేదు. వాళ్ళకు వీళ్ళకు ఉన్న సంబంధాలు ఏందో మాకు అర్థం కావట్లేదు. అందుకనే అధికారులు ఇప్పటికైనా పట్టించుకోవాలని, ఈ ఎవరు రావట్లేదు. అందుకనే గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఆ మద్యాన్ని తరలించి ఆ మద్యాన్ని గ్రామ పంచాయతీలో డంపింగ్ చేయించి ఆటోను కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్ ముందు ఉంచడం జరిగింది. ఇప్పుడు గ్రామ ప్రజలు ఎక్కడి నుంచి బయట నుంచి ఒక 10 కోటర్లు 20 కోటర్లు ఒక చిన్న చిన్న ఫంక్షన్లు ఇళ్ళలో చేసుకోవడానికి తీసుకొస్తే ఈ ఎక్సైజ్ శాఖ వాళ్ళు మటుకి ఇతను 10 సెకండ్లో సీజ్ చేస్తున్నారు. కానీ ఆటోని సీజ్ చేసినా ఉంది, అయినా ఇంటిమేషన్ ఇచ్చినా కూడా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రావట్లేదు.
ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు.
అవి ఎక్కువ రేటు
అయినా పట్టించుకోవడం.
నీతో నువ్వు రా, నువ్వు రా.
ఆగు, ఆగు.
ఏరే మండలం నుంచి కానీ అందుబాటులో ఉన్న తక్కువ ధరలకు తెచ్చుకొని ఇంట్లో ఫంక్షన్ నడిపించుకుందాం అనుకున్నప్పుడు ఆ మద్యాన్ని వాళ్ళు ఇంటిమేషన్ ఈ వైన్ షాపు వాళ్ళే దగ్గరుండి ఒక కానిస్టేబుల్ తోటే ఆ మద్యాన్ని గుంజుకోవడం జరుగుతుంది.
ఫస్ట్ వాళ్ళ మీద
ఇలా జరగకుండా ఈ అధికారులు కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాం. ఎక్కడి నుంచి మద్యం తెచ్చుకున్న గ్రామస్తులకు గవర్నమెంట్కి అయితే లాసు కాదు. మన వైరా డిపో నుంచే మద్యం తెచ్చుకుంటున్నారు. పక్క మండలమైన కామేపల్లి కానీ ఖమ్మం కానీ, ఖమ్మం నుంచి ఎందుకంటే లేస్తే హాస్పిటల్ కానీ దీనికని ఖమ్మం వెళ్తూ ఉంటారు. అప్పుడు ఒక 10 కోట్లలు తీసుకొచ్చుకున్న ఇంట్లో ఫంక్షన్ ఉంది, మన చిన్న మంచి చెడు ఉందని చూసుకున్న ఇంట్లో లేబర్లు ఉన్నారు, కూలోళ్ళు ఉన్నారు, తాగేటోళ్ళు ఉన్నారు అంటే బస్సు నాపి కూడా గుంజుకున్న రోజులు ఉన్నాయి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు మద్యాన్ని?
కారేపల్లి నుంచి.
కారేపల్లి ఎక్కడి నుంచి?
కారేపల్లి షాప్, బార్ షాప్ నుంచి.
బార్ షాప్ నుంచి. ఏ షాప్ నుంచి తీసుకొస్తున్నారు?
కనకదుర్గ.
మీరే కొనుక్కొచ్చుకుంటున్నారా లేదా బార్ షాప్ యాజమాన్యం చెప్పారా మీకు?
యాజమాన్యం పంపిస్తే మేము కిరాయి కోసం వచ్చినాం.
కిరాయి
ఇస్తారు మాకు.
ఎవరు యాజమాన్యం ఎవరు పంపిస్తారు మీకు?
అంటే ఓనర్ పేరు తెలియదు. గుమాస్తా అక్కడ రమేష్ అని ఉంటాడు, ఆయన పంపిస్తాడు మాకు.
రమేష్, ఏ రమేష్ అండి?
మూడు రమేష్.
మూడు రమేష్. సుమారు ఎంత సరుకు వేసుకొచ్చారు?
1,20,000, 1,00,000 ఉంటుంది.
ఎంత?
1,00,000 1,20,000 దాకా ఉంటుంది.
ప్రతిరోజు ఇదే చేస్తారా? ప్రతిరోజు మండలంలో సుమారు ఎన్ని ఆటోలు తిరుగుతున్నాయి ఇట్లా?
5.
ఏ షాప్ నుంచి తీసుకొచ్చారు?
శ్రీ కనకదుర్గ.
శ్రీ కనకదుర్గ. అసలు ఎందుకు ఆపారు ఇక్కడ? ఏమైంది అసలు? ఏం జరిగింది పొద్దున్న నుంచి?
డైలీ వెళ్తున్నాం, ఇవాళ ఆపిర్రు. ఆపి ఎంత అమ్ముతున్నారంటే ఎంఆర్పి నుంచి ఒక 20 రూపాయలు అమ్ముతున్నాం అని.
ఎంఆర్పి పైన మీకు అమ్మమ్మని ఎవరైనా చెప్పారా లేకపోతే మీరే అమ్ముతున్నారా?
వాళ్ళే.
బార్ షాప్ వాళ్ళే చెప్పారు మీకైతే. ఓకే.
అవసరం కాదులే కానీ మేము సమస్య కోసం వచ్చినాం. అది కాదు, మేము ఒక సమస్య కోసం వచ్చినాం. దాని గురించి డిస్కస్
చేసారు మనం ఆపినాం. మేడం గారు హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందే. మేడం గారు ఏంటంటే
ఒకళ్ళిద్దరు మాట్లాడండి.
ఫోన్ చేశాం 7 గంటల నుంచి ఇప్పుడు కరెక్ట్ 4 గంటలు అవుతుంది. 4 గంటల వరకు రెస్పాన్స్ లేక గ్రామ పంచాయతీ జీపీలో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ఎంఆర్పి కంటే అధిక ధరలు అమ్ముతున్నారు మేడం అని మీకు ఎన్నోసార్లు చెప్పాం. ఆయన ఎందుకు పట్టించుకోవట్లేదు?
నేను కూడా 2 సార్లు కంప్లీట్ చేస్తున్నావు. నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చేస్తే ఈ అన్న వల్కర్ మాటలు ఎందుకు వస్తాయి? ఈ వల్కర్ మాటలు ఎందుకు వస్తాయి?
ఇప్పుడు 4
రాపోండి మరి. అని చూసుకో చిన్నగా రా. చూసుకొని చిన్నగా రా. కేసు రాయమంటే ఇప్పుడు మేము ఫోన్ చేసినాం, మేము రెస్పాన్స్ గా ఫోన్ చేసినాం, తప్పే.
కొట్టు రామయ్య ఎంత?
<laughs>
అదే రేటు తీసుకొచ్చి అమ్ముతారు మరి ఇక్కడ
సెక్రటరీ గారు.
మీరు ఆగండి, మీరెందుకు డిస్కషన్? ఆగరాదు. ఇందాక ఎవరు?
లెక్కేసుకో మరి. నువ్వు వచ్చింది ఎందుకు? ఇంకా ఎవరు అడుగుతారంట, మీ పైన ఎవరైనా ఉన్నారా అడిగేవాళ్ళు చెప్పండి మరి. వాళ్ళకి ఏంటంటే మా వాళ్ళకి కొంచెం కోపం ఉంది, అడుగుతాను వాళ్ళకు.
దాంట్లో ఒక్కటి కూడా మిస్టేక్ కాదు.
మేమేం అట్లు మాటలు మాట్లాడలేదు, రూల్స్ అడుగు.
దేని లెక్క దానికి.
సార్ తెలియదా? మీ దృష్టికి వచ్చిందా రాలేదా? అది చెప్పండి మేడం.
అరే అడగని.
నెక్స్ట్ నేను ఇంకో క్వశ్చన్ అడుగుతా.
మీరు చెప్పండి.
అదే ఇదే వచ్చిందా రాలేదా?
అన్ని కలిపి చెప్తానండి. ఇక నేను ఎట్లా చెప్పాలో?
ఒకవేళ మీరు ఇక్కడ నుంచి వీళ్ళు మందు బయటకు వచ్చిందంటే ఎంఆర్పికి అమ్మేటట్టు అయితేనే చెప్పండి వాళ్ళకి. మీరు చేయగలరా లేదా? అదొకటి. ఎంఆర్పికి అమ్మేటట్టు చేయగలరా లేదా? లేదు ఫర్దర్ మమ్మల్ని ఇంకెక్కడికైనా వెళ్ళమంటారా? నెక్స్ట్ తర్వాత ఇది కనుక మీరు ఎంఆర్పికి చేయలేకపోతే వీళ్ళు ఇక్కడ ఉన్న షాప్లో ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటారు. ఎక్కడ రూపాయి తక్కువ వస్తే అక్కడి నుంచి తెచ్చి అమ్ముకుంటారు. వాళ్ళ మీద మీరు ఎంఆర్బడి 10 కోట్ల 5 కోట్లు తెచ్చిన వాళ్ళ మీద కేసులు చేయడానికి వీలు లేదు. దీనికి ఏమంటారు? ఈ మూడు క్వశ్చన్
చేయాలంటే
ఈ 4 వైన్ షాప్స్ అన్ని కూడా ఎంఆర్ఎమే అమ్మాల్సి ఉంటుంది, ఎంఆర్పి ధరని. ఈ మండలంలో కలిగిన ఎవరైనా కూడా తాగదలుచుకుంటే షాప్కి వెళ్ళి కొనుక్కోండి, తాగండి.
ఓకే.
వాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా లైసెన్స్ జారీ చేయబడలేదు.
ఓకే.
తెలియదా మేడం వాళ్ళు అమ్ముతారనేసి?
ఉల్లంఘనలు కనిపిస్తే మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా
ఇది మీ దృష్టికి ఎప్పుడు రాలేదా మేడం?
యాక్షన్ తీసుకుంటాం.
మేడం, ఇది మీ దృష్టికి ఎప్పుడు రాలేదా?
ముందు వచ్చిందా రాలేదా? ఫస్ట్ 20 రూపాయలు ఎక్స్ట్రా ఉండేది అనేది
మేము చెప్పండి మేడం. 20 రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతారనే విషయం మీకు తెలియదా? తెలుసా తెలియదా?
మీ షాప్కి రావడం జరిగిందని తనిఖీలు చేస్తూనే ఉన్నాము.
రోజు అమ్ముతున్నారు.
మేడం, 20 రూపాయలు ఎంఆర్పి కంటే ఎక్కువ మేడం మీకు 20 రూపాయలు తెలుసా లేదా?
మేడం.
రేపటి నుంచి యాక్షన్ తీసుకోండి మేడం మీరు.